హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి వేడివేడిగా పునుగులు చేద్దాం. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ లాగా. దానికి వచ్చేసి నేను దోసల పిండి అయితే తీసుకున్నాను. దోసల పిండిలో ఆనియన్స్, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, సాల్ట్ కొంచెం సరిపడా, ఇవన్నీ మిక్స్ చేసుకొని పునుగులు అయితే వేసేద్దాం. దానికోసం ఆయిల్ కూడా పెట్టాను. స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేడి చేస్తున్నా. ఈలోగా మనం పిండి కలిపేసుకుందాం పునుగులు స్నాక్స్ కోసం పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చేసి స్కూల్ నుంచి వచ్చేసరికి. ఓకే, పిండి అయితే కలిపేసాను. ఆయిల్ హీట్ అయిపోయింది, పునుగులు వేసేద్దాం. వేడివేడిగా అయితే పునుగులు రెడీ అయిపోతున్నాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా వాతావరణం కూల్గా ఉన్నప్పుడు పిల్లలకి స్నాక్స్ లాగా పునుగులు చేసి పెట్టడం? పునుగులు అయితే రెడీ అయిపోయినాయి, ప్లేట్లోకి తీసుకుందాం. వేడివేడి పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. దీంట్లోకి చట్నీ లేనప్పుడు ఇలా వెల్లిపాయ కారం నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. దీనిలోకి ఆనియన్స్ నెయ్యి వేసుకుందాం. దీన్ని చూపిస్తున్నాను, బాగుంటుంది. కారం ఇట్లా నెయ్యి పునుగుల్లోకి సూపర్ ఉంటుంది. చట్నీయే కావాలని ఏం లేదు, లేనప్పుడు ఇలా కూడా ట్రై చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you friends. Taste అయితే సూపర్.